Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. ఒక ఎడారిలో ఒక బ్రహ్మజముడు మొక్కుండేది. అదెప్పుడు నేనెందుకెప్పుడు ఒక్కదాన్నే ఇక్కడ ఉండాలి, నా జీవితానికంటూ ఒక నిర్దిష్టమైన ఉపయోగం లేకుండా నా ఒంటి నిండా ముళ్లతో, నా శరీర భాగాలేమో రబ్బరు వలె మందంగా, ఎవరికీ ఉపయోగం లేకుండా ఉన్నాను కదా, అసలు ఏంటి నా జీవితం? నన్నెవరైనా తాకితే నా ముళ్ళు గుచ్చుకొని వాళ్ళు బాధపడతారు. నన్ను దేవుడు రూపించినందుకు గాను నేనెవరికైనా సరే ఉపయోగపడాలి అన్న ఆలోచనతో ఉండేది ఆ మొక్క. అలా ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఒకరోజు ఒక డేగ ఆకాశంలో ఎగురుతూ తన దగ్గరకు వచ్చింది. అప్పుడు ఆ మొక్కనింది, నా వలన ఇతరులు సంతోషించేలాగా బ్రతకాలనుకుంటున్నాను, కాబట్టి నేనేం చేస్తే అలా ఇతరులు సంతోషంగా ఉంటారు అని అడుగుతుంది. అందుకు ఆ డేగ నవ్వి దాని దారినది ఎగిరి ఎగిరిపోయి వెళ్ళిపోయింది. మరలా ఒకరోజు ఆ మొక్క చందమామను అడిగింది, నేను అలా ఏం చేస్తే ఇతరులు సంతోషంగా ఉంటారు అని. అది కూడా నవ్వి వెళ్ళిపోయింది. ఒకరోజు ఒక బల్లిని అడిగింది. అందుకు ఆ బల్లంది, నీ వల్ల ఏం ఉపయోగం ఉంది అసలు? చందమామ ఏమో తన చల్లని వెన్నెలనివ్వగలదు, డేగ ఆకాశంలో ఎత్తుకు ఎగరగలదు, కానీ నీ వల్ల ఎవరికి ఏ ఉపయోగం లేదు అని అంటుంది. రోజులు గడిచిపోతూ ఉన్నాయి. రోజులు గడిచే కొలది ఆ మొక్కకి ముసల్తనం వచ్చేసింది. దేవా, నీవు నన్ను ఎందుకు రూపించావో తెలుసుకోలేకపోయాను, నన్ను క్షమించు అని ప్రార్థించడం మొదలుపెట్టింది. అకస్మాత్తుగా ఒకరోజు తనలో నుండి ఒక చిన్న మొగ్గ బయటకు వచ్చింది. బ్రహ్మజముడు ఆశ్చర్యం నుండి తేరుకునే లోపే అది పెద్దదై వికసించి చాలా అందంగా ఉంది. అప్పుడు దాని నుండి ఎంతో మధురమైన సువాసన రావడం మొదలుపెట్టింది. దాని మధురమైన సువాసనను ఆఘ్రాణించడానికి రకరకాల పక్షులు, అలానే డేగ కూడా, బల్లి, చందమామ అవన్నీ కూడా దాని దగ్గరకు వచ్చాయి. దాంతో ఆ బ్రహ్మజముడు చాలా ఆనందంతో దాని మరణాన్ని ఆహ్వానించింది. నేను పాపిని, నాలో లోపాలున్నాయి, నేనెవరికి పనికిరాను, నా వలన ఎవరికి ఉపయోగం లేదు అని ఈరోజు నీలో నీవే మదన పడుతూ ఉన్నావా?
నీ జీవితం పట్ల దేవుని ప్రణాళిక ఏంటో, ఏం చేయాలో, నీ గమ్యం ఏంటో తెలియకుండా చింతిస్తూ ఉన్నావా? వారిని వీరిని కాదు, నీ దేవుణ్ణి అడుగు. దేవుని చిత్తం ఏంటో, ఎలాగో, అది ఎలా గ్రహించాలో అంటే లోకంపై నీ ఆశలు వదులుకొని లోకపు అలవాట్ల నుండి, ఆచారాల నుండి బయటపడి, దేవా ఇప్పుడు నన్ను నిర్మించినందుకు ఈ సృష్టిలో నన్ను నువ్వు నా తల్లి గర్భంలో పెట్టి ఇలా నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను ఏం చేయగలను, నా వలన ఇతరులు సంతోషంగా ఉండాలి అంటే నేనేం చేయాలి, నీ ఉద్దేశం ఏంటి, నీ చిత్తం ఏంటి అని ప్రార్థించటం మొదలుపెట్టు. దేవుని చిత్తమేదో, నీ పట్ల ఆయనకున్న ప్రణాళిక ఏంటో దేవుడే నీకు తెలియపరిచి నీ మనస్సును మార్చి ఒక రూపాంతరమైన అనుభవాన్ని దేవుడు నీకు ఇస్తారు. నీలో ఉన్న రాతి వంటి హృదయాన్ని తీసేసి మాంసము వంటి మెత్తనైన హృదయాన్ని, నీలో ఉన్న బలహీనతలను, లోపాలను సరిచేసి తన స్వారూప్యంలోనికి, ఆపై మహిమా రూపంలోకి నిన్ను మారుస్తారు. మరి నీ జీవితాన్ని దేవునికి అప్పగించి దేవుని చిత్తాన్ని గ్రహించి రూపాంతరం చెందాలి అన్న ఆశ, అస సంసిద్ధత నీకుందా? ఉంటే గనక ఈరోజే ప్రార్థించు. దేవా నన్ను మార్చి నూతనం చేయి, నాకు రూపాంతరం అనుభవం దయచేయి అని ప్రార్థిస్తే తప్పకుండా నీ వలన నిన్ను ఈ లోకంలోకి దేవుడు పంపించడానికి ఆయన చిత్తం ఏంటో దాన్ని సంపూర్తిగా నీలో నెరవేరుస్తారు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడ గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు తండ్రి. ఈ లోక మర్యాదను అనుసరింపకుండా దేవా నీ చిత్తమేదో పరీక్షించి తెలుసుకోవాలి అంటే మా మనస్సు మారి రూపాంతరం పొందాలి అని ప్రభు వాక్యం సెలవిస్తుంది. అవునయ్యా, ఒక మొక్క అది ఎందుకు పుట్టిందో, ఎందుకు అది ఈ లోకంలో ఉందో తెలియనప్పటికీ కూడా ప్రార్థించిన తర్వాత దాని యొక్క అనుభవాన్ని అది ఎంతో ఆశ్చర్యంతో, సంతోషముతో దాని మరణాన్ని ఆహ్వానించింది. అవును దేవా, ఇది ఒక కథ లాంటిదే కావచ్చు, కానీ ప్రభా నిజంగా మాలో ఉంది నీ జీవము మాకిచ్చింది దేవా, ఈ జీవితము నీవే గనక ఎందుకు మమ్మల్ని లోకానికి పంపించావో, మా ద్వారా ఎవరికి ఉపయోగం ఉందో, నీ చిత్తమేంటో మా జీవితాల్లో అది సంపూర్తిగా నాలో మాలో నెరవేరే కృపను మాకు దయచేయండి. దానికి మేము ఎలా ఇంకా సిద్ధపడాలో, ఎలాంటి ఆశలు వదులుకోవాలో, ఎలాంటి అలవాట్ల నుంచి బయటికి రావాలో, ఎలాంటి ఆచారాల నుండి బయటపడాలో సమస్తాన్ని గ్రహించే కృపను నాకు మాకందరికీ అనుగ్రహించి కుటుంబాలన్నిటిని పేరు పేరున మీరే జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం తండ్రి. నీ చిత్తం ఏదైతే ఉందో దాన్ని సంపూర్తిగా గ్రహించగలిగిన మనోనేత్రాలు నాకు మాకు వెలిగించమని యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.